కొంతమంది డిఎల్ మోడీ గారి పేరు వినింటారు ఆయన పద్దెనిమిదవ శతాబ్దంలో అమెరికా యేసు యొక్క నామాన ప్రకటించడానికి దేవుడు వాడుకున్న ఒక సాధారణమైన వ్యక్తి ఆయన బైబిల్ సెమినరీలకు వెళ్లేదు థియ థియలాజికల్ కాలేజెస్కి వెళ్ళలేదు చెప్పుల షాపులో పనిచేసేవాడు అవసరం వచ్చిన చెప్పులు కుట్టేవాడు ఆ చెప్పులు కుట్టే వెళ్ళినప్పుడు చెప్పుల షాపులో చేయడానికి పూనుకున్నాడు ప్రభు ఆయన పిలిచినాడు పరిచయం కొరకు ప్రభు వాడుకున్నాడు గాడ్స్ కాల్ ఈజ్ గ్రేటర్ దెన్ ఆల్ సర్టిఫికెట్స్ ఆఫ్ దిస్ వరల్డ్ లోకంలో ఎన్ని థియా థియాలజీ సర్టిఫికేట్స్ ఉన్నాయి ఎన్ని డాక్టరేట్లు ఉన్నాయి ఎన్ని ఉన్నా అవన్నీ అవసరమే నేను కాదని చెప్పట్లేదు మళ్ళీ తప్పగా అర్థం చేసుకోవద్దాన్ని దేవుడు కొంతమందిని అట్లా స్పెషల్ అనాయింటింగ్ ఇస్తాడు పేద లాంటి వాడికి ఏం చదవలే సందలే ఆ కాలేజీకి పోలి ఈ కాలేజీకి పోలే ఒకసారి లేచి నిలబడితే వేల మంది రక్షణ వస్తారు మేము ఇంటి ఇంత చదువుకున్నాం లేచి నిలబడితే అప్పటిదాకా చేతులు ఎత్తిన వాళ్ళు కూడా చేదించిస్తారు ఎంత తేడా ఉంది చూడండి కనుక ఇట్ ఈస్ నాట్ ద సర్టిఫికేషన్ దట్ మేక్స్ ద డిఫరెన్స్ బట్ ఇట్ ఈస్ ద కాల్ దట్ మేక్స్ ద డిఫరెన్స్ మనకేదో సర్టిఫికెట్లు తలాంతలు అది కాదు కానీ ప్రభు యొక్క పిలుపు దేవుడు ఆయన్ని ఆయన వెళ్ళి వాక్యం ప్రకటిస్తున్నాడు వాళ్ళకొల్ది ప్రజలు రక్షణలోనికి వస్తున్నారు ఆయనకి ఎలాగో సరిగా భాష రాదు కనుక మోటు లాంగ్వేజ్ వాడేవాడు కనుక కొంతమంది ఆయనలో తప్పులు పట్టాలని వచ్చినారు ఒకసారి ఒక ఆయన ఇలా పెద్ద కూడికిల్లో వాక్య ప్రసంగం చేసిన తర్వాత ఒకసారి వచ్చి డిఎల్ మోడీ గారితో వెదర్ డిఎల్ మోడీ యు ఆర్ మెసేజ్ హెస్ ఎవరిథింగ్ బట్ నో గ్రామర్ అన్నాడు ఈ డిఎల్ మోడీ గారు అన్నారంట ఇఫ్ మై మెసేజ్ హెస్ నో గ్రామర్ ఐ ప్రైజ్ గాడ్ బట్ దెర్ ఈజ్ ఎ హోలీ స్పిరిట్ ఇన్ మై మెసేజ్ నా వర్తమానంలో గ్రామర్ వ్యాకరణం లేకపోయినా పర్వాలేదు నా వర్తమానంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు ఉన్నాడు అలాగని భాష ఎట్లాంటి ఎట్లా మాట్లాడాలని కాదు అది కొంతమంది కొంత దేవుడు కొంతమందికి ఎలాగ అభిషేకం ఇచ్చించాడు ఆయన సమయమందునో అసమయమందును ఆరోగ్యమందును అనారోగ్యమందునో ప్రకటించిన ఒకే సందర్భం చెప్పి నేను ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తా ఆయన ఒకసారి చికాగోలో ఉండేవాడు డిఎల్ మూడు ఇప్పటికీ ఆయన పేరిట బైబిల్ ఇన్స్టిట్యూట్ ఉంది ఆయన పేరిట ఒక చర్చ్ కూడా ఉంది అక్కడికి నేను రెండు వేల రెండులో వెళ్ళినప్పుడు వెళ్లే అవకాశం దేవుడు ఇచ్చినాడు ఆ చర్చిలో కాలు పెట్టాలంటేనే ఆ ఒళ్ళు జలధరించినాయి గొప్ప మహనీయులు పేరిట ఉన్న ఆ స్థలాల్లో అలాంటి ఒక భాగ్యుడు కాలు పెట్టడమా అని ఆ గ్రామానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళేవాళ్ళు అంటే అక్కడ ఎవరో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసినారు చాలామంది గ్రామస్తులు సామాన్యమైన గ్రామస్తులు అంటే మనలా గ్రామాలు అనుకోదండి అమెరికాలో గ్రామాలు వేరుగా ఉంటాయి కనుక అక్కడికి చాలామంది ఒక పెద్ద స్థలంలో చేరి వచ్చినారంట వారికి వాక్యం చెప్పాలి అది డిఎల్ మూడి గారితో పాట ఇంకొక పరిచారకుడు హెల్ప్ చేసి బ్రదర్ ఉంటారు కదా ఆయన ఇద్దరు బయలుదేరినారంట బయలుదేరిపోతున్న కొద్ది అయిపోయిన తర్వాత అప్పటికే ఆయనకు ఆరోగ్యం బాగాలేదు జ్వరం వచ్చింది ఎంత తీవ్రమైన జ్వరం వచ్చింది నిలబడలేకపోతున్నాడు వణుకుతున్నాడు ఆ జ్వరం ఆ టెంపరేచర్ వేడి ఉష్ణోగ్రత బయటకు వస్తూ ఉంది ఆయన మాటలు కూడా సరిగ్గా రావట్లేదంట అప్పుడు ఈ పరిసర అన్నాడంట బ్రదర్ మీరు ఆగిపోండి వేరే వాళ్ళని ఎవరినైనా పంపిస్తాం లేదు ఎంతమంది ఉంటారు కదా ఆయన దగ్గర పరిసర చేసేవాళ్ళు వేరే వాళ్ళని పంపిస్తాను లేండి మీరు ఆగిపోండి లేదా నేను వేరే వాళ్ళు వెళ్తాము మీరు ఆగిపోండి అంటే లేదు లేదు చాలామంది అక్కడ ఎదురు చూస్తుంటారు కనుక నేను ఖచ్చితంగా వెళ్ళాలంటే ఇంత జ్వరంలో ఎలాగ వెళ్తారు బ్రదర్ అన్నారంట సరే ఒక ఇంటి దగ్గరికి వెళదామని ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారంట ఇక్కడ నువ్వు నా కొరకు ప్రార్థించి వెళ్దాం అన్నాడంట డిఎల్ మూడీ గారి కొరకు ఎవరు ప్రార్థించేసారు ఎంత గొప్ప వాళ్ళు ఎంత సామాన్యమైన స్థానంలోనికి వచ్చినారు చూడండి నువ్వు ప్రార్థన చేయంటే నేను ఎలా ప్రార్థన చేయలేదని మీ అంటే పర్లేదు లేచేయి దేవుడు మనల్ని కాదు చూసేది మనలో ఉన్న భారాన్ని చూస్తాడు గాడ్ డజంట్ సి ద మ్యాన్ ఇస్ ఈస్ ద మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ ద పవర్ ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తాను అని పూనుకుంటా ఉంటే ఆయన డిఎల్మోడి గారు అన్నారు ప్రార్థన చేయడం కాదు యాకొక ఐదు పద్నాలుగులో చెప్పబడింది మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాయడలా సంఘ పెద్దలు పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమని ఉంది కదా కనుక ఇంట్లో వాళ్ళతో నూనె తీసుకో అప్పుడు నా తల మీద రాసి నా కొరకు ప్రార్థన చేయి అన్నాడు డీఎల్ మోడీ గారు మీరు ఇస్తారా ఆయనే పక్కన సామాన్యమైన వ్యక్తి ఈయనతో పాటు ఊరికి అట్ట వాటర్ బాటిల్ పట్టుకోవడానికి బ్యాగ్ పట్టుకోవటానికి చెప్పులు పట్టుకోవటం అవి ఇవి పట్టుకోవటానికి అలాంటి వాడు నూనె రాసి ప్రార్థించేయమని అంటే ఈయనకి చాలా బాధ చేసి ఎట్టబ్బా ఇంటి పెద్ద ఆయనకి మనం ఏంటి నూనె రాసి చేసేది అని అలాగే ఉన్నాడంటే ఏంటి పెద్ద చేయండి మనకు టైం అయిపోతుంది కదా అంటే ఇంకేం చేయలేదు పెద్ద అయినా చెప్తుంటే కాదని లేక ఆ ఇంట్లో వాళ్ళు పోయి అడిగాడంట మీ దగ్గర ఏమైనా నూనె ఉందా అని వాళ్ళ కటిక పేదలు వాళ్ళు అన్నారంటే మా దగ్గర కిరోసిన్ ఉంది అని దేవుల వాక్యం ఎంత పరిశుద్ధమైందంటే కటిక పేదల దగ్గరికి దిగి వచ్చింది అందుకే ఐదు పద్నాలుగులో ఒలీవల నూనె రాసి ప్రార్థన చేయండి లేదు కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేయండి లేదు శనగ నూనె రాసి ప్రార్థన చేయండి లేదు ఆమద నూనె రాసి ప్రార్థన చేయడం లేదు ద్రాక్ష నూనె రాసి ప్రార్థన చేయం లేదు ఎంత పేదవాడికైనా అందుబాటులో ఉండే ఏ కిరోసిన్తో మొదలుకొని ఆలివ్ ఒలీవల నూనె దాకా ఏ నానాయన దేవా నాలాంటి పేదవాడి కొరకు నీ వాక్యము ఇంత దిగి వచ్చిందా అప్పుడు డీఎల్ మూడి గారితో చెప్పాడంట కిరోసిన్ ఉందంట నా పర్లేదు దేవుని వాక్యంలో ఏ నూనెను రాయలేదు కదా ఒలివుల నూనె రాసింటే మనం ఇంకా నూనె కొరికే వెళ్ళాలా నూనెను రాస్తారు కదా కిరోసిన్ కూడా నూనె కదా తీసుకున్నాడంట చేతులు ఇలాగ పెట్టుకున్నాడు ఆయన మీద చేతుల నుంచి ప్రార్థన చేశాడు రావు ప్రార్థన ఆలోకించినాడు ఆయనకు ఆరోగ్యం ఇచ్చినాడు వెళ్ళి వాక్యం చెప్తే కొన్ని వేల మంది రక్షణ కొరకై తీర్మానం చేసుకున్నారు ఆత్మ సంబంధులు దేవుని వాక్యం మీద ఆధారపడతారు మనమే ఏ సంబంధం అని మన వాక్యం నమ్ముతున్నామా అని ఆశ ఉందా అని ఇష్టం ఉందా అని ఏది మనకి ఆటంకకరంగా ఉందా అని ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఎంత వీలైనంత దాకా దేవుని కార్యక్రమాలు కొరకాయి వేగిరపడే దేవుని బిడ్డలుగా ఉండాలని జ్ఞాపకం చేయబడుతున్నాడు ప్రభువు ఆ పని కొరకే వేగరమే పర్లోకం నాడు దిగి వచ్చినాడు అందుకే బల్లా ఆయన ప్రేమను జ్ఞాపం చేస్తుంది ఆ దేవుడే దిగిరాకపోయి ఇది నాన్న రక్షణ పొందిన మానవుడు పరలోకానికి వెళ్ళ చాలా